యేసుక్రీస్తు ప్రభువారి నామములో మీ ಎಲ್ಲరికీ శుభములు సమాధానములు మెండుగా మీకు కలుగును గాక. ఆమేన్. ఈరోజు మన వాక్య ధ్యానాంశము ప్రార్థనా జీవితానికి ఆటంకాలు. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములో నున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. మానవుని జీవితంలో ఈ యొక్క వాక్యము ఎంతగానో ఒక ఉజ్జీవం అనేది తీసుకుని వస్తుంది. దావీదు జీవితంలో కానీ కృతజ్ఞతను వెల్లడి చేయొచ్చు. మరి ఒక ఉజ్జీవముతో మాట్లాడుతున్నటువంటి ఒక మాట కీర్తన నూట మూడు ఒకటిలో మనకు కనబడుతుంది. మానవుని జీవితంలో ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైనది. ఎవరికి వారు ప్రతిదినం ప్రార్థనా ధ్యానాలతో దేవుని సహవాసం చేయకపోతే నరుల ఆత్మలు బలంగా ఉండవు. ఈ సంగతి దేవుని బిడ్డలకందరకు తెలిసినదే, మనకి అనుభవమే. ఈ ప్రార్థనా జీవితానికి అప్పుడప్పుడు కొన్ని ఆటంకాలు కూడా ఉంటాయి. ఇందులో కొన్ని వెలుపల నుండి వచ్చే ఆటంకాలు, మరికొన్ని మనసులోనే పుట్టే ఆటంకాలు. వెలుప నుండి వచ్చే ఆటంకాల కంటే ప్రార్థనా సమయంలో వచ్చే ఐహిక సంబంధమైన ఆలోచనలు, అంతరాయాలు. ఒకప్పుడు ఒక భక్తురాలు ఆరాధన స్థలములో మోకరించి మనస్సు కేంద్రీకరించి ప్రార్థించబోయిందట. కళ్ళు మూసుకుని ప్రార్థనలో దిగేసరికి ఎదట బెంచి మీద ఉన్న దుమ్ము ధూళి కనపడ్డాయట. అయ్యో, ఈ ఆలయం పరిశుభ్రంగా లేదే అని క్రిందకు చూస్తే దుమ్ము ధూళి కనబడుతూ ఉన్నాయని తలపైకెత్తి ప్రార్థన చేయబోయిందంట. అక్కడ కిటికీ అద్దపు తలుపులు పగిలిపోయి ఉన్నాయట. దాంతో ఆమె మనసు పగిలిపోయిన కిటికీ తలుపుల మీదకు పోయిందట. ఈ రకంగా బయట నుండి అనేక ఆటంకాలు వస్తూ ఉంటాయి. దీనికి నివారణ ఏమిటి? ఈ ఆటంకాల గురించి మనం తొందరపడకూడదు. ఒకవేళ ఇలాంటి సంగతి ఏదో మనకు జ్ఞాపకం వచ్చి మన ప్రార్థనకు ఆటంకమైనట్టు ఉంటే మనము విసునుకోక ఆ సంగతిని గురించి కూడా ప్రార్థనలో పెట్టాలి. ఉదయాన లేచి మన పడక దగ్గర మోకరించి ప్రార్థించబోయినప్పుడు ఈవేళ పిల్లలకు పలహారం ఏం చేసి పెట్టాలి, ఉప్మాను నూక అయిపోయింది అని ఒక తల్లికి ఆటంకం వచ్చిందనుకోండి, దాని గురించి విసుక్కోకుండా ఆ అంశాన్ని కూడా ఆమె ప్రార్థనలో పెట్టి దేవునికి అప్పగించి ప్రశాంతంగా ప్రార్థన ముగించుకోవాలి. ఎంతకంటే భయంకరమైన ఆటంకాలు మన హృదయంలోనే కలుగుతుంటాయి. అశ్రద్ధ, నిర్లక్ష్యం, సోమరితనం ఇలాంటివి మన లోపలనే ఉండే ఆటంకాలు. ఇలాంటి ఆటంకాలు జయించడానికి కూడా కొన్ని మార్గాలున్నాయి. సాధారణంగా ఎవరితోనైనా కలిసి ప్రార్థన చేసుకోవటం అలవాటు చేసుకుంటే నిర్లక్ష్యము, సోమరితనము, నీరసము ఉండవు. స్నేహితుల్లో, భార్యాభర్తల్లో, తల్లి పిల్లల్లో కలిసి ప్రార్థన చేయటం వల్ల అశ్రద్ధ నశిస్తుంది. ఇంకో ఉపాయం ఏమంటే, ఏదైనా ఒక ప్రత్యేకమైన అంశాన్ని గురించి విజ్ఞాపన ప్రార్థన చేయటం. అనారోగ్యంగా ఉన్న స్నేహితుల కోసము నీకేదైనా శోధన ఉంటే దాని మీద జయం కొరకే ఏదైనా పని తలపెడుతూ దానిలో దేవుని నడిపింపు కావాలనో ఇలాంటి స్పష్టమైన అంశాలను గురించి ప్రార్థిస్తూ దేవుని జవాబు కోరుతూ ఉంటే ప్రార్థనలో పట్టుదల ఎక్కువవుతుంది, నిర్లక్ష్యము కలగదు. దేవుడు మన ప్రార్థనలకు ఎలా జవాబిస్తున్నాడో గమనిస్తూ ఆయనకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థనా జీవితంలో ఎదిగితే అది మనకు ఆనందకరంగా, బలంగా ఉంటుంది కానీ ఏదో నిర్బంధంగా, నిస్సారంగా ఉండదు. ఓ ప్రార్థన సుప్రార్థన, నీ ప్రాభావంబు మరుతున నా ప్రభువున్ ముఖాముఖిన్ నీ ప్రణుతింతు నీ ప్రభున్ అని ఒక భక్తుడు ప్రార్థనా జీవితాన్ని అభినందించాడు. ప్రార్థన. దయగల మా తండ్రి, ప్రతినిత్యం నీ సన్నిధిలో జీవించేటట్టు మాకు ప్రార్థనా జీవితాన్ని అనుగ్రహించు. ఏ పని చేస్తూ ఉన్నా మా హృదయాలు నీ తట్టు తిప్పి నీతో సంభాషించి నీ దగ్గర నుండి బలం పొందేటట్టు నీ కృప దయచేయమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారి యొక్క పేరిట వేడుకుని ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.